సోగ్గాడు 50 ఏళ్లకు ఇక 24 రోజులే. సోగ్గాడు స్పెషల్ 26వ భాగం. సోగ్గాడు గురించి సోగ్గత్తె జయచిత్ర. 1966లో శోభన్ బాబు అతిథి పాత్రలో శ్రీ మహావిష్ణువుగా నటించిన భక్తపోతన చిత్రంలో బాలనటిగా పరిచయమైన జయచిత్ర ఆ తర్వాత 1973లో జీవితం చిత్రంలో శోభన్ బాబు పెంచుకున్న కూతురుగా నటించినది. మరో రెండేళ్ల తర్వాత తమిళ చిత్రాల్లో బిజీగా నటిస్తున్న జయచిత్రను సోగ్గాడు చిత్ర నిర్మాత రామానాయుడు సోగ్గాడు చిత్రంలో హీరోయిన్ పాత్రకు పట్టుబట్టి హీరోయిన్గా ఎంపిక చేశారు. సోగ్గాడు చిత్రం షూటింగ్ ఎక్కువగా అవుట్డోర్లో జరుపుకున్న జయచిత్ర నటించిన ఎక్కువ సన్నివేశాలు ఇండోర్లోనే ఎక్కువగా ఉన్నందువల్ల మొదట ఆమె నటించిన సన్నివేశాలన్నీ చిత్రీకరించారు. అందువల్ల జయచిత్ర పోర్షన్ త్వరగా పూర్తి అయినది. సోగ్గాడు చిత్రం విడుదలైన సమయంలో సోగ్గాడు శోభన్బాబు ఇంటికి జయచిత్ర వెళ్ళి ఇంటర్వ్యూ చేయడం, ఆ ఇంటర్వ్యూను ప్రముఖ సినీ వారపత్రిక సినీ హెరాల్డ్ ప్రచురించడం జరిగినది. శోభన్బాబు ఇంటి ఫోటోలను, ఇంటర్వ్యూలో ఎన్నో ఆసక్తికరమైన విషయాలు పాఠకులు తెలుసుకున్నారు. శోభన్బాబు సరదాగా జయచిత్రతో నీ కూతురుతోనూ కూడా నటిస్తానని చెప్పారు. కొసమెరుపు అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే శోభన్బాబు నటించిన తొలి చిత్రంలో దైవబలంలో ఆయన పాల్గొన్న మొట్టమొదటి సన్నివేశంలో ఆయన జయచిత్ర తల్లి జయశ్రీ అమ్మాజీ గారితో కలిసి నటించారు.